Hari Hara Veera Mallu చూసారు కదా, ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుందన్న. ఓవరాల్ గా మనకి బేసిక్ గా మొఘలులు మనల్ని ఎలా అయితే అంటే ఎలా ఆక్రమించారు రాజ్యాలు, నెక్స్ట్ మన హిందూ ధర్మాన్ని సో ఎలాగా అంటే బేసిక్ గా మన మన మతాన్ని మనం పాటించాలన్నా కూడా పన్ను కట్టాలి అన్నది బేసిక్ గా చాలా మంది తెలియదు కదా.
ఓకే,
అంటే ఇప్పుడు ఉన్న వరకు ఓకే, మనకి స్వతంత్రం చేసింది ఎలా ఉంది, కానీ అంత ముందు బేసిక్ గా మన మతం మనం పాటించాలంటే పన్నులు ఎలా ఉండి లేకపోతే నెక్స్ట్ అలా చేశారనేది మాకు కూడా తెలియదు కదా. సో దీని ద్వారా బాగా కన్వే అవుతుంది. కాకపోతే
కోహినూర్ డైమండ్ గురించి స్టోరీ లైన్ అన్నారు, కరెక్ట్ గా కోహినూర్ డైమండ్ గురించి మ్యాచ్ అయినట్టుందా లేకపోతే వేరే?
ఓన్లీ కోహినూర్ డైమండ్ కాదు, కోహినూర్ డైమండ్ కూడా కాన్సెప్ట్ అంతే తప్ప ఓవరాల్ గా ఏంటంటే మన వేదాలని ఎలా కాపాడుకోవాలి, నెక్స్ట్ ఎలా వాళ్ళు మన టెంపుల్ ఎలా నాశనం చేశారు, లేకపోతే మన హిందువుని హిందువు అనే అదే హిందుత్వాన్ని తొక్కేయడానికి, లేకపోతే మన ఇండియాని ఇండియాలోంచి వేదాలు అవి తీసేయడానికి, తీసి కంప్లీట్ గా వాళ్ళ ముస్లిం మన మీద రుద్దేయడానికి, కన్వర్షన్ చేయడానికి, అంతం చేయడం అని కాదు, అంతం చేయడం కాన్సెప్ట్ కాదు.
ఓకే ఓకే, భారతదేశాన్ని అంతం చేయడానికి ఓవరాల్ గా.
ఏంటంటే బేసిక్ గా హిందూ మతం తీసేయాలి, తీసేసి వాళ్ళుగా ఇండియా మొత్తం ఇండియా మొత్తం కూడా ముస్లిం అనేది స్ప్రెడ్ చేసేయాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్ అన్నమాట.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి హిస్టారిక్ ఫిలిం లో, ఇటువంటి ఫిలిం లో ఫస్ట్ టైం యాక్ట్ చేశారు కదా, ఆయన కరెక్ట్ గా దానికి న్యాయం చేశారా రోల్ కి?
న్యాయం చేశారా అంటే బేసిక్ గా ఆయన ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం పొజిషన్ లో అన్నది ఆయన షెడ్యూల్ ఇవ్వడం అనేది చాలా కష్టం. కానీ ఆయన ఇచ్చిన తక్కువ షెడ్యూల్ లో చాలా చాలా గట్టి కష్టపడ్డారు, తెలిసిపోతుంది కూడా. ఏంటంటే ఆ తక్కువ షెడ్యూల్ టైంలో అంత పర్ఫెక్ట్ గా చేయడం అన్నది కష్టం. బట్
లాస్ట్ ఫైట్ సీన్ అంతా కూడా ఆయన డైరెక్షన్ చేశారని చెప్పి ఒక వార్త వినపడుతుంది, నిజమేనా?
తెలియదు కానీ చెప్తున్నా బేసిక్ గా సినిమాకి సినిమాకి క్లైమాక్స్ బాగా నచ్చిందంటే క్లైమాక్స్ బాగుంది, ఇంటర్వెల్ లో పుల్లింగ్ కంట్రోల్ సీన్ ఒకటి బాగుంది, ఆ నెక్స్ట్ కొంచెం ట్విస్ట్ ఉంటుంది అది ఒకటి ఉంది.
అంటే వేరియేషన్ కనిపించిందా? ఓకే
అది తప్ప ఒక నెగిటివ్ ఉంది ఒప్పుకోవచ్చు, ఏంటంటే కొంచెం విఎఫ్ఎక్స్ గుర్రాల దగ్గర కొంచెం బాగాలేదు.
ఓకే, ఓన్లీ విఎఫ్ఎక్స్ కొన్ని షాట్లలో బాగాలేదంటారు.
ఆ అది ఏంటంటే చెప్పాలంటే అది అడగొచ్చు, ఎందుకంటే ఆయన యాక్టింగ్ చేసి వెళ్ళిపోయారు, కానీ విఎఫ్ఎక్స్ అంటే కొంచెం అది ఆయన సంబంధం లేదు, ఇది కొంచెం బాగా చేసుకొచ్చి చెప్పాలంటే మరి విఎఫ్ఎక్స్
అది ఓవరాల్ గా సినిమాలో ఎవరి క్యారెక్టరైజేషన్ బాగుంది? Hero, heroine or other characters ఎవరు బాగున్నాయి? బాబీ డియోల్
క్యారెక్టర్ క్యారెక్టరైజేషన్స్ పవన్ కళ్యాణ్ బాబీ డియోల్ ఇద్దరిది.
బాబీ డియోల్. ఇప్పుడు పులి సీన్ ఒకటి వచ్చింది కదా, పులి ఎంట్రీ షాట్ వచ్చింది కదా, ఆ షాట్ ఎలా అనిపించింది విఎఫ్ఎక్స్ పరంగా కానీ ఓవరాల్ గా సీక్వెన్స్ పరంగా బీజిఎం మ్యాచ్?
పులి సీన్ వచ్చిందా? వచ్చింది. పులి సీన్ తెలియట్లేదు, బాగా చేశారు. అందులో విఎఫ్ఎక్స్ బాగానే ఉంది, కానీ ఆ గుర్రాల సీన్ ఒకటి, ఒక వర్షం పడి సీన్ దగ్గర చిన్న వాటర్ లో పడి ఉంటది, ఆ సీన్ కొంచెం మైనస్, ఆ రెండు సీన్లు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఈ సినిమా మీద ఇన్ని రోజులు కష్టపడ్డారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ఇక్కడ పండుగ సాయి అన్న కథ అని చెప్పి చెప్పారు, కానీ ఆయన ఏమో కోహినూర్ డైమండ్ కథ అని చెప్పారు. మరి ఏది నిజం ఈ సినిమా?
అవును, కోహినూర్ డైమండ్ గురించి అంటున్నాను. మెయిన్ గా ఏంటంటే ఆ డైమండ్ అనేది బేసిక్ గా మనం పుట్టింది మన ఆంధ్రలో, ఆ డైమండ్ దొరికిందే మన కృష్ణా పక్కన దొరికింది కదా. సో అది కూడా కాన్సెప్ట్ మనకు తెలియాలి. బేసిక్ గా మనకి డైమండ్ అని ఇక్కడ నుంచి అక్కడికి ఎలా పాస్ అయిపోయింది, సో పుట్టింది మన కృష్ణా, మనకి పుట్టిందే ఆంధ్రలో కదా డైమండ్, సో ఇక్కడ నుంచి అలా దెబ్బకి వెళ్ళిపోయారు దెబ్బకి వెళ్ళిపోయారు పాస్ అయిపోయింది అన్నది అందరూ మనకు తెలియజేస్తున్నారు.
సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మానికి పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడాలంటారు, నిజమేనా?
చూడాలి, ఎందుకంటే తెలియదు కదా వాళ్ళకి. బేసిక్ గా ఆ అంటే నేను పర్టికులర్ గా ముస్లిమ్స్ కి అంటే అంటలేదు, ఇప్పుడున్న వాళ్ళు ఓకే, అందులో మంచి వాళ్ళు ఉన్నారు, బ్యాడ్ ఉన్నారు. కానీ అప్పట్లో ఉన్న మొఘల్స్ ఎలా అయితే మన హిందూ బేసిక్ ఈవెన్ విగ్రహాలు కూడా చిన్న జేబులో ఫోటోను కూడా తగలబెట్టారు మన అందులో అది చూపిస్తున్నారు.
Okay okay
అంటే ఇప్పుడు మనకి చూడాలి అంటే యూట్యూబ్ ఓపెన్ చేసి తెలుసుకున్నా తెలుస్తుంది స్టోరీ, కానీ అంత ఏమారు ఆడించారు కదా. సో ఒక పెద్ద స్టార్ వచ్చి చెప్పినప్పుడు మాత్రమే వెళ్తది. ఇప్పుడు ఏదైనా అడ్వర్టైజ్మెంట్ అయినా ఏదైనా సరే ఏం చేస్తారు, చెప్ పెద్ద చెప్పేస్తారు.
ఓవరాల్ గా మంచి మెసేజ్ ఇచ్చారా సినిమాతో?
మెసేజ్ చాలా బాగుంది అన్న, మెసేజ్ బాగుంది, యాక్టింగ్ పరంగా బాగుంది, బీజం బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉంది?
అదే బీజం బాగుంది, పడాల్సిన మంచి బీజం పడుతుంది.
నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్
నిధి అగర్వాల్ అంత అనిపించలేదు, ఆల్ అంత అంత అనిపించలేదు. కానీ
ఓవరాల్ గా పైకి రేటింగ్ ఎలా ఇస్తారు సినిమా మీరైతే?
three point five to four ఇస్తా.
Right, thank you.